V M R sir birthday సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ఒక్క రూపాయి మాత్రమే. S I, constable, S S C C G L, C H S L, banking, R R B, N T P C, group D, group four, intelligence bureau, G D constable, CSAT online course ఏదైనా వన్ మంత్ వ్యాలిడిటీతో కేవలం ఒక్క రూపాయి మాత్రమే. Offer valid on seventh, eighth, ninth February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు triple eight one triple eight three double six లేదా triple eight six three nine triple six five నెంబర్లలో సంప్రదించండి.
హాయ్ గాయ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. అది ముఖ్యంగా మీరు తెలుసుకోబోయే ముందు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే త్వరగా చేసేసుకోండి. ఓకే రైట్, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్, ఓకేనా, ఇవన్నీ కంప్లీట్ అయిపోయి అయితే చాలామంది అభ్యర్థులు వచ్చేసి మాకు ఎక్కువ మెరిట్ మార్క్స్ వచ్చాయి, అయినప్పటికీ కూడా రాలేదు. ఎనభై రెండు, అరవై ఐదు, అరవై ఇలా మార్క్స్ వచ్చాయండి, అయినప్పటికీ కూడా రాలేదు. ఇంతకుముందు ప్రీవియస్ వచ్చేసి సున్నా మార్కులు, పదిహేను మార్కులు, ఐదు మార్కులు ఇచ్చారు. అయితే ఎనీవే ఏదేమైనప్పుడు కూడా అవి ఇచ్చారు, అప్పుడు పోస్టులు ఉన్నాయి, ఆ సంగతి వేరు. కానీ ఈ మూడో నోటిఫ్ అంటే సారీ ఈ ఏహెచ్ఏకి సంబంధించి ఫిబ్రవరి ముప్పై ఒకటో తేదీ జరిగినటువంటి పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించి ఈ యొక్క ఎగ్జామ్ చాలామంది ఎక్కువగా రాశారు. మెరిట్ అభ్యర్థులు ఎక్కువ మంది అభ్యర్థులు రాసిన వాళ్ళలో ఎక్కువ మందికి మంచి మార్క్స్ వచ్చాయి, ఎవరైతే నీతి నిజాయితీగా రాశారో. కానీ కొంతమంది తక్కువ మార్క్స్ వచ్చాయి అభ్యర్థులకు, వాళ్ళకి ఇచ్చేసారండి పోస్ట్ అని చెప్పి చాలామంది తెలియజేసుకుంటున్నారు. దానికి సంబంధించి కోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది, కేసు అయితే వేశారు. అది మేము మార్నింగ్ అయితే తెలియజేసాం మీకు. అయితే మరొక విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ యొక్క స్టే పడిందంటే ఖచ్చితంగా ఆ జాబ్ అనేటటువంటి వాళ్ళకి ఇవ్వరు. అప్పుడే మళ్ళీ కొత్తగా రీవెరిఫికేషన్ చేసేసి, లేదా మళ్ళీ వారి యొక్క ఎవరైతే ఎవరెవరికి జాబ్ అయితే ఇచ్చారో మీరు వాళ్ళ యొక్క రెస్పాన్స్ తీసుకొని గవర్నమెంట్ అయితే మన హైకోర్టు చూసి తద్వారా ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే కేసు వేసారో ఆ అభ్యర్థులు, ఇంకా మిగిలినటువంటి అభ్యర్థులు ఓవరాల్గా ఎంతమంది అయితే రాశారో అంతమంది యొక్క రెస్పాన్స్ చూసి ప్రతి ఒక్కరు క్యాస్ట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా, రోస్టర్ వారీగా వాళ్ళకు ఉన్నటువంటి మహిళలకు ముప్పై మూడు రిజర్వేషన్ ముప్పై మూడు పర్సెంట్ పరంగా మిగిలినటువంటి వాళ్ళందరికీ క్యాస్ట్ల వారీగా పర్సంటేజ్ మళ్ళీ ఓసీ కేటగిరీలో చూసి ఆ యొక్క పెద్ద ప్రాసెసే ఉందండి. ఆ ప్రాసెస్ మొత్తం ఇంకా కోర్టు సమక్షంలోనే జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అన్నీ జరుగుతుంది. కోర్టు ప్రాంగణంలో జరిగి నిజమైనటువంటి నీతి నిజాయితీతో సర్టిఫికేట్ ఎవరైతే టూ ఇయర్స్ చదివి తీసుకున్నారో ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా వాళ్లకు మాత్రమే జాబ్ అనేది హైకోర్టు సమక్షంలో ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ గుడ్ న్యూస్ని ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూసేవాళ్ళు, వినేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ యొక్క గుడ్ న్యూస్ని ప్రతి ఒక్కరికి స్ప్రెడ్ చేసేయండి అండి. ఓకేనా? మీ సోషల్ మీడియా ద్వారా కానీ ఎనీ అదర్ మీ వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఈ విధంగా ప్రతి ఒక్క అందులో షేర్ చేయండి వీడియో లింక్ని. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? జాయిన్ బటన్ జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యాప్ ప్లేస్టోర్లో అవైలబుల్ అయితే ఉంది. ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీకి సంబంధించి, ఆర్ఆర్బీ గ్రూప్స్ సంబంధించి ప్రతి ఒక్కదానికి బెస్ట్ కోచింగ్ అనేది చాలా తక్కువ ప్రైస్తోనే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి ఒకసారి. ఓకే, షబ్బీర్ సార్ క్లాసెస్ అనేది మీరు ప్లేస్టోర్లో సెర్చ్ చేసినా కూడా మీకు యాప్ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది. Okay, right guys.